శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైనటువంటి దేశ ఆధ్యాత్మిక రాజధాని, విఖ్యాత జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠం అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథుని సన్నిధిలో మహిమాన్వితమైనటువంటి కేదారఖండంలోని కేదారేశ్వరుడికి అత్యంత సమీపంలో గంగమ్మ తల్లి సమీపంలో ఈ సోనార్పుర ప్రాంతంలో బ్రహ్మస్వభవనం ట్రస్ట్ అనే సంస్థ ద్వారా ఒక బ్రహ్మస్వ భవనం అనే ఆధ్యాత్మిక భవనాన్ని మా ట్రస్టు నిర్మాణం చేస్తూ ఉంది. విద్వదాహితాగ్ని, వేద విద్యానిధి, జ్యోతిరప్తోర్యామయాజిగా ప్రసిద్ధిగాంచినటువంటి బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజులు గారు, లలితా సోమిదేవమ్మ పుణ్య దంపతులు కాశీవాసం చేస్తూ కాశీలో సదాచార సంపన్నులు, నైష్ఠికులు, తపో సంపన్నులు అనుష్ఠానం చేసుకునే వారికి యోగ్యమైనటువంటి ఒక ప్రదేశం, వసతి, భోజనము, భిక్ష అందించే ఒక వ్యవస్థ ఉండాలన్న సత్సంకల్పంతో వారు బ్రహ్మస్వ భవనం అనే ట్రస్టు మా అందరి చేత ఏర్పాటు చేయించారు. స్వామివారు చివరగా ఉదయం బ్రహ్మానంద తీర్థులుగా ఆతుర సన్యాసం తీసుకుని వారు సాయంత్రం పరమపదం పొందే తర్వాత ఈ బ్రహ్మస్వ భవనం ట్రస్టు వారి యొక్క సంకల్పం మేరకు మేమంతా కూడా దీక్షాబద్ధులమై ధర్మనిష్టతో ఈ భవన నిర్మాణానికి కంకణబద్ధులమయ్యాము. గురు దంపతులు కాశీవాసం చేస్తున్న సమయంలోనే బ్రహ్మస్వ భవనం ఈ స్థలం కొనుగోలు కోసం నాలుగు వందల ముప్పై ఐదు గజాల స్థలానికి దేశ విదేశాల్లోని ఎందరో వదాన్యులు భూదాన సంకల్పంగా వారు చేయూతనిచ్చి ఈ స్థలం కొనుగోలు కోసం వారంతా సహకరించారు. ఆ వదాన్యులందరికీ గురు దంపతులు స్వయంగా ఇదే ప్రాంగణంలో రెండు వేల పంతొమ్మిదిలో జనవరి పంతొమ్మిదిన భూదాన సంకల్పం కార్యక్రమాన్ని కూడా వైభవంగా చేశాం. అటు తర్వాత గంగా పుష్కరాల సందర్భంగా తాత్కాలిక ఒక నిర్మాణాన్ని చేసి లక్ష మందికి ఈ ప్రాంగణంలో భవన నిర్మాణానికన్నా ముందు అన్న ప్రసాద వితరణ చేయాలన్న సంకల్పంతో గంగా పుష్కరాల సందర్భంగా ఇక్కడ అన్నప్రసాద వితరణ క్రతువును ఆరంభించాం. అటు తర్వాత నిరంతరాయంగా ఇప్పటిదాకా అన్నప్రసాద వితరణ సాగుతోంది. అంతేకాకుండా ఎందరో ఆహితాగ్నులు, సదాచార సంపన్నులు ఇక్కడికి విచ్చేసి బ్రహ్మస్వ భవనం ట్రస్టు భవనంలో వారు అన్నప్రసాదాన్ని స్వీకరించడమే కాకుండా మడితో స్వయం పాకంతో వారు భిక్ష కూడా తీసుకుంటూ ఈ భవనం సదాచార సంపన్నులకు ఒక యోగ్యమైన ప్రదేశంగా వారంతా అనుగ్రహించారు. మా గురువుగారైన బ్రహ్మానంద తీర్థస్వామి వారి అనుగ్రహంతో ఈ రెండేళ్ల పాటు అనేక కార్యక్రమాలు నిర్వహించగా ఎందరో పరమహంస పరివ్రాజకులు ఈ ప్రాంగణానికి విచ్చేసి తమ ఆశీర్వానుగ్రహాన్ని కూడా అందించారు.
గత నెల దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులు పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు కాశీనగరానికి ధర్మ విజయయాత్రగా విచ్చేసినప్పుడు మా విజ్ఞప్తి మేరకు ఈ బ్రహ్మస్వ భవన ప్రాంగణానికి విచ్చేసి భవన నిర్మాణం శిలాన్యాసాన్ని వారి అమృతహస్తములతో కరకమలములచే కావించి మొట్టమొదటగా భవన నిర్మాణం కోసం భిక్షా కానుకగా ఐదు లక్షల రూపాయలను ప్రకటించి మమ్మల్ని అనుగ్రహించారు. అది మా అందరి యొక్క జన్మ సుకృతం. బ్రహ్మస్వభవనం ట్రస్టు సభ్యులందరము కూడా రాబోయే ఉగాది విశ్వావసునామ సంవత్సర ఉగాది తర్వాత ఒక మంచి ముహూర్తంలో ఎలాగైనా జగద్గురువులు దీనికి శిలాన్యాసం చేశారు కనుక ఈ భవన నిర్మాణానికి మేము ఒక ముహూర్తంలో భవన నిర్మాణాన్ని ఆరంభించి ఐదు అంతస్తుల్లో ఐదు కోట్ల రూపాయలతో ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మస్వ భవనం, ధార్మిక భవనాన్ని నిర్మించాలని మేమంతా కూడా సంసిద్ధులమవుతున్నాం. ఇక్కడ కింది అంతస్తులో ఇప్పటికే ఎందరో మహాత్ములు, పరమహంస పరివ్రాజకులు, ఆధ్యాత్మిక ధార్మికవేత్తలు, ప్రవచనకర్తలు ఇక్కడ తమ యొక్క ప్రవచనామృతాన్ని, భాగవత సప్తాహాలు, కాశీఖండం సప్తాహాలు, రామాయణ భారత భాగవత ఇతిహాసాలకు సంబంధించిన పురాణ ప్రవచనాలు ఎన్నో జరిగాయి. అంతేకాకుండా శ్రౌతయాగాలు, సోమయాగాలు, ఆహితాగ్నులు ఇక్కడికి విచ్చేసి చేసుకున్నారు. ఒక నాలుగు మహారుద్ర యాగాలు జరిగాయి, రెండు శతచండీ యాగాలు జరిగాయి. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు, మహాలింగార్చన కార్యక్రమం సహా ఎందరో ధార్మిక సంస్థల వారు ఇక్కడికి విచ్చేసి తమ కార్యక్రమాలు నిర్వర్తించుకున్నారు ఈ రెండేళ్లలో. ఇప్పుడు భవన నిర్మాణం రెండేళ్లలో పూర్తి చేసుకొని శాశ్వతంగా ఆచంద్ర తారార్కం కాశీకి ఉపాసన కోసం, అనుష్ఠానం కోసం విచ్చేసే సదాచార సంపన్నులందరూ ఈ భవనంలో ఉండి మడిగా భోజనం స్వీకరించడం, దీక్షగా అనుష్ఠానం చేసుకోవడం, వారు అంతే కాకుండా ఇక్కడ ఏవైనా ధార్మిక కార్యక్రమాలను నిర్వహించుకోవడం, పురాణ ప్రవచనాలు, ఇంకా ధార్మిక సత్సంగాలు నిర్వహించుకోవడం కోసం అనువైనటువంటి నిర్మాణాలను చేపట్టబోతున్నాం. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో, ఐదు అంతస్తుల్లో గ్రౌండ్ ఫ్లోర్లో సభామంటపం ఉంటుంది. ఈ ప్రాంగణం అంతా సభామంటపం ఉంటుంది. అదేవిధంగా మొదటి అంతస్తులో భోజనశాల ఉంటుంది. అందులో మడితో భోజనం స్వీకరించే వారికి, టేబుళ్లపై కూర్చొని భోంచేసే వారికి విడివిడిగా ఏర్పాట్లు ఉంటాయి. ప్రతిరోజు అందరికీ మడితో భోజనాన్ని అందించే ఏర్పాటు చేయబోతున్నాం. ఇక రెండవ అంతస్తులో యాభై మంది పురుషులు, యాభై మంది స్త్రీలు ఇక్కడ ఏదైనా ఒక బృందంగా విచ్చేసే ధార్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి విచ్చే వాళ్ళ కోసం యజ్ఞాలు, యాగాలు, ఇతర ధార్మిక కార్యక్రమాలు నిర్వహించుకునే వారి కోసం ఉచితంగా ఒక వంద మందికి వసతి డార్మెటరీస్గా రెండు భాగాలు చేస్తున్నాం. మూడు నాలుగు అంతస్తుల్లో పదమూడు పదమూడు గదులు చొప్పున ఒక ఇరవై ఆరు గదులు నిర్మించి ఎవరైనా వదాన్యులు ఇంకా తపో సంపన్నులు పెద్దలకు విడిగా వసతి ఏర్పాటు కోసం చేస్తున్నాం. అది కాకుండా ఐదవ అంతస్తులో ప్రత్యేకంగా ఆహితాగ్నులు, చయనులు, ఆ వేద పండితులు, ఇంకా వారు స్వయం పాకంతో భిక్ష తీసుకునే దీక్షగా ఉండే కర్మిష్ఠులందరికీ కూడా విడిగా ప్రత్యేక హాల్స్ను ఏర్పాటు చేసి యతీశ్వరులు ఎవరైనా విచ్చేసినా వాళ్ళ పరివారంతో తమ యొక్క అనుష్ఠానం తపస్సు చేసుకోవడంతో పాటు భిక్షను స్వీకరించే విధంగా ఒక ఆరు హాల్స్ను ఐదవ అంతస్తులో ఏర్పాటు చేయబోతున్నాం. ఇక చివరి అంతస్తు అనేటువంటి ఆరవ అంతస్తులో ఇప్పుడున్నటువంటి తాత్కాలిక ప్రాంగణం, ఈ షెడ్డు ఆ పైకి వెళుతుంది. అక్కడ వారు వారి వారి అనుష్ఠానాలు కానీ, ఇంకా ఇతర ధార్మిక కార్యక్రమాలు కానీ, వారు ఇంకా సదాచార సంపన్నులు తమ తమ ధార్మిక సత్సంగాలు నిర్వహించుకోవడానికి కానీ ఆ ఆరో అంతస్తును మడితో బట్టలు ఆరవేసుకోవడానికి, ఇంకా ఏదైనా చిన్న చిన్న హోమాలు వారు నిత్యాగ్నిహోత్రులు వారు హోమాలు చేసుకోవడానికి కానీ అనువైన ప్రదేశం ఆరో అంతస్తులో ఏర్పాటు చేస్తున్నాం. ఇలా ఒకటో అంతస్తు నుంచి ఆరో అంతస్తు దాకా మొత్తం ఎవరైతే సదాచార సంపన్నులు ఉంటారో కాశీకి విచ్చేసే వారందరికీ కూడా ఉచితంగా వసతి, భిక్ష, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడమే లక్ష్యంగా మా గురుగారైనటువంటి బ్రహ్మానంద తీర్థస్వామి వారి యొక్క సంకల్పం మేరకు ఈ భవన నిర్మాణానికి మేమంతా కృతకృత్యులై ఉన్నాం. రెండేళ్లలో ఈ భవన నిర్మాణం పూర్తవ్వాలని మేమంతా ఆకాంక్షిస్తున్నాం. ఎందరో వదాన్యులు భవన నిర్మాణం కోసం సహకరించగా ఈ రెండేళ్లు కూడా భోజన ప్రసాదం అందించడం కోసం ఎందరెందరో మహాత్ములు, వదాన్యులు వారు పేరు చెప్పకుండా గుప్తంగా మాకు సహకరిస్తున్నారు, ఇప్పటికి కూడా సహకరిస్తున్నారు పెద్దలు. వారందరి సహకారం వల్ల ఈ ట్రస్టు అంగరంగ వైభవంగా సాగుతోంది. భవిష్యత్తులో భవన నిర్మాణం అయ్యాక కూడా ఇదే వైభవంగా ఈ భవనం సాగాలని దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీర్థ మహాసన్నిధానం వారు, జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం వార్లతో సహా యావన్ మంది జగద్గురువులు, గురుదేవులు, అందరు పీఠాధీశ్వరులు, సందులు, సత్పురుషులు, స్వామీజీలు, మహాత్ములు, ఆధ్యాత్మిక ధార్మికవేత్తలు, ప్రవచనకర్తలు అందరి యొక్క ఆశీర్వాదంతో ఈ భవన నిర్మాణం త్వరగా పూర్తయి మా లక్ష్యం సంపూర్ణంగా నెరవేరాలని కోరుతూ ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉండే ఆధ్యాత్మిక ధార్మికవేత్తలందరూ కూడా కాశీలో ఒక విశిష్టత కలిగిన, ఒక ప్రత్యేకత కలిగిన ఈ బ్రహ్మస్వభవనం నిర్మాణం కోసం తమ వంతుగా చేయూతనందించాల్సిందిగా ఒక ధార్మిక సేవకులుగా, బ్రహ్మస్వభవనం ట్రస్టుకు సేవంది సేవలందిస్తున్న సేవకులుగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
సుమారు ఇరవై వేల చదరపు అడుగుల్లో ఐదంతస్తులతో నిర్మిస్తున్న ఈ అద్భుత ఐదంతస్తుల బ్రహ్మస్వ భవనం నిర్మాణానికి గాను ఒక్కొక్క చదరపు గజానికి మూడు వేల నూట పదహారు రూపాయల విరాళంగా మా ట్రస్టు నిర్ణయించింది. అందరికీ భాగస్వామ్యం చేయాలని సంకల్పంతో ఈ మూడు వేల నూట పదహారు రూపాయలు ఒక్కొక్క చదరపు అడుగు కోసం నిర్ణయించాం. ఒక్కరైనా, కుటుంబ సభ్యులందరైనా, ఏదైనా ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి వారందరైనా కూడా కలిపి ఎక్కువ మొత్తంలో దాదాపు ఐదు కోట్ల రూపాయలతో నిర్మాణమవుతున్న ఈ భవనానికి ఎక్కువ సంఖ్యలో ఎక్కువ గజాల చొప్పున మీరు ఒక్కొక్కరు మూడు వేల నూట పదహారు రూపాయలు చదరపు అడుగు కోసం మీరు విరాళం అందించాల్సిగా ప్రార్థిస్తున్నాం. అతి త్వరలో ఈ భవన నిర్మాణం పూర్తవడానికి మీ వంతుగా సహాయ సహకారాలు అందించి ఇక్కడ తెలియజేస్తున్నటువంటి ఈ అకౌంట్ నెంబరుకు మీ యొక్క విరాళాన్ని అందించవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాం.
మీరందరూ కూడా మనం ఉన్నా లేకున్నా మన యొక్క ఈ వదాన్యత ఆచంద్ర తారార్కం కాశీలో బ్రహ్మస్వ భవనం రూపంలో ఉండేలా మీరందరూ కూడా చేయూతనందించి చొరవ తీసుకొని ఒక్క రూపాయి నుంచి మీకు తోచినంత ఎంతైనా కూడా బ్రహ్మస్వ భవన నిర్మాణంలో భాగస్వాములు అయ్యేలా మీరు అందించాలని సవినయపూర్వకంగా బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ పక్షాన కోరుతున్నాను. మీరందరి యొక్క వదాన్యతతో రెండేళ్లలోగా ఈ భవన నిర్మాణం పూర్తయి జగద్గురువుల ఆశీర్వనుగ్రహంతో, మహాత్ముల ఆశీర్వనుగ్రహంతో, అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని యొక్క సంపూర్ణ పరిపూర్ణమైన అనుగ్రహంతో ఈ భవన నిర్మాణం త్వరగా పూర్తయి మా లక్ష్యం పూర్తిగా నెరవేరి ఆచంద్ర తారార్కం ఈ ధార్మిక సేవ కొనసాగాలని కోరుతూ ఉన్నాము. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.